ప్రజా ఉపయోగకర సేవలను విస్తృతం చేసేందుకు దాతలు స్వచ్ఛందంగా ముందుకు రావాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పిలుపునిచ్చారు. ఆపత్కాలంలోనే కాదు, ప్రజావసరాలను ముందుగానే గుర్తించి ఆ దిశగా సేవలను విస్తృతపరచడంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్ఫూర్తిదాయకంగా ముందుకు సాగుతున్నారు. ఆ దిశగా తన వంద రోజుల పాలనలో గతంలో ఎన్నడూ లేని విధంగా నియోజకవర్గంలో విరివిగా సేవలందించేలా తన చేతలతో, మాటలతో దాతల్లో పూర్తి స్థాయిలో చైతన్యం కల్పిస్తూ వచ్చారు. దీంతో నియోజకవర్గంలో ఎమ్మెల్యే బడేటి చంటి ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలకు అంకురార్పణ జరిగింది. తాజాగా ఏలూరులోని ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో రోగుల సహాయకులుగా వచ్చేవారికి ఉపయుక్తంగా ఉండేలా ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో సమకూర్చిన బెంచీలను ప్రముఖ వ్యాపారవేత్త కేకే గుప్తా ఆర్థిక సహకారంతో ఏర్పాటు చేసిన షెడ్డును ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ప్రారంభించారు. గురువారం ఆసుపత్రి ఆవరణలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని రిబ్బన్ కట్ చేసి ప్రారంభోత్సవం చేశారు. అనంతరం ఎమ్మెల్యే చంటి మాట్లాడుతూ సేవా కార్యక్రమాల అమల్లో ఏలూరు నియోజకవర్గం రాష్ట్రంలోనే ఆదర్శంగా నిలిచేలా ప్రతి ఒక్కరూ సేవలతో తమ తోడ్పాటును అందించాలని పిలుపునిచ్చారు. తానిచ్చిన పిలుపునందుకున్న అనేక మంది స్వేచ్ఛాయుత సేవలకు శ్రీకారం చుట్టి ఏలూరుకే గర్వకారణంగా నిలిచారని ఎమ్మెల్యే చంటి అభిప్రాయపడ్డారు. ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘ ఉపాధ్యక్షులు కేకే గుప్తా మాట్లాడుతూ రోగులు, వారి సహాయకులు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతోనే ఈ ఆలోచనకు శ్రీకారం చుట్టామని చెప్పారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఆశయాలకు అనుగుణంగా భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. కార్యక్రమంలో ఆసుపత్రి superintendent doctor C H Sudhakar, doctor Banka Ravikumar, మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం, నలభై రెండవ division incharge Triparna Rajesh, Eluru urban జిల్లా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు దివ్వెల జయప్రకాష్, మాజీ అధ్యక్షులు వాసవి సుబ్బారావు, వర్కింగ్ ప్రెసిడెంట్ మద్దుల రవికుమార్, కోశాధికారి బచ్చు విష్ణు, వేమ కోటేశ్వరరావు, తడికమళ్ల సుబ్బారావు, రేవూరి శివ, యువజన సంఘ అధ్యక్షులు వబిలిశెట్టి శ్రావణ్ కుమార్ గుప్తా, వాసవి సేవాదళ అధ్యక్షులు చలువాది రవికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
వస్తారు వస్తారు వస్తారు. కొద్దిగా వెనక్కి రా తమ్ముడు, కొద్దిగా.
పెద్ద కార్యక్రమాలు చేయాలి ఊర్లో, చిన్న చిన్న చేస్తే
అన్న ఒకసారి పక్క జరగండి అన్న, జరగండి.
మామూలు వాళ్ళు
పదమూడు లక్షల ఖర్చుతో అక్కడ వాటర్ సప్లైకి వాటర్ తాగడానికి అప్పుడు చేశాం సార్. అప్పుడు పోయినసారి సూపరింటెండెంట్ గారు హడావుడికి ఎన్ ఎన్ఎంసి రూల్ ప్రకారము మన మీటింగ్ చేసిన హాల్గా మారి అక్కడ కట్టించమని అగ్రిమెంట్ చేసుకుంటారంటే మీ ప్రిన్సిపల్ మీ సూపరింటెండెంట్
ఉమ్, ఉమ్. మనం ఉమ్. వాళ్ళు వచ్చి అనౌన్స్ చేసి ఆల్రెడీ అది శాంక్షన్ అయిందని వచ్చి వాళ్ళు జిఎం వచ్చి చెప్పెళ్ళాడు.
ఈరోజు ఏలూరు అర్బన్ జిల్లా వైశ్య సంఘం ఆధ్వర్యంలో మరి పెద్ద హాస్పిటల్లో మరి ఏదైతే పేషెంట్లు వస్తారో వాళ్ళందరూ కూడా వేచి ఉండటానికి మరి ఇక్కడ రేకుల షెడ్డు, అలాగే వాళ్ళు కూర్చోవటానికి బల్లలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి స్వచ్ఛంద సంస్థ ద్వారా ఏ అయితే అనేక కార్యక్రమాలు నేను చేయిస్తున్నానో దాన్ని ఆదర్శంగా తీసుకుని మరి వీళ్ళు అర్బన్ వైశ్య సంఘం వారు ఈ రోజున మరి ఇది ఏర్పాటు చేసినందుకు వారందరినీ కూడా అభినందిస్తూ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ప్రజలకు ఉపయోగపడే పనులు చేయాలని, అన్నీ కూడా మనం ప్రభుత్వం మీద ఆధారపడకూడదని ఏదైనా చెప్పానో దాతలందరూ కూడా ముందుకొస్తూ పది మందికి ఉపయోగపడే పనులు ఏలూరు నియోజకవర్గంలో చేస్తున్నందుకు నాకు కూడా గర్వకారణంగా ఉంది. భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు అనేకమైన చేయించడానికి నేను అనేక మందితో మాట్లాడటం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమాలు ప్రతిదానికి కూడా నేను ముందుకు వచ్చి వాటికి ఏదైతే వాళ్ళు పిలుస్తున్నారో దానికి వచ్చి జరుగుతున్న విషయాలన్నీ కూడా మీడియా ద్వారా మిగతా వాళ్ళకు కూడా తెలియజేయడానికే నేను వస్తున్నాను. వాళ్ళు కూడా దాతలు ఒక్కొక్కరుగా ఏదంటే వాళ్ళు చేయగలిగిన సాయం వాళ్ళు చేస్తూ ప్రజలకు ఉపయోగపడేది మనం కూడా చేయాలని చెప్పి ఒక ఆదర్శంగా ప్రతి ఒక్కరు కూడా నిలుస్తున్నారు. ఈ సందర్భంగా ఏలూరు ప్రజానీకం మరి ఆదర్శంతో ముందుకెళ్తున్నట్టు రాష్ట్రంలోనే మరి దాతల సహకారం ఏలూరు నుంచి ఉండాలని కోరుకుంటూ మరి గుప్తా గారు ఏదైతే కేకే గుప్తా గుప్తా గారు భవిష్యత్తులో కూడా మరిన్ని కార్యక్రమాలు చేయాలని వాళ్ళ ద్వారా, ఎందుకంటే ఇది వైశ్య సంఘం ద్వారా చేసినా ఆయన ఇండివిజువల్గా చేయగలిగిన సత్తా ఉన్న వాళ్ళు తప్పనిసరిగా ఆయన కూడా ఏలూరుకి సహకారం అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ రోజున ఈ గవర్నమెంట్ హాస్పిటల్ పెద్ద హాస్పిటల్లో వచ్చే పేషెంట్స్ అందరూ కూడా ఎండాకాలం కానీ వానాకాలం కానీ ఇబ్బంది పడకుండా సక్రమంగా క్షేమంగా కూర్చుంటామని చెప్పేసి ఇక్కడ బల్లలు ఏర్పాటు చేయాలనుకున్నాము. ఆ కార్యక్రమంలోనే ఈ షెడ్డు కూడా ఉంటే బాగుంటుంది అనే ఒక సూచన వచ్చింది. ఆ షెడ్డుని మేము నిర్మించడం జరిగింది. మరి ఇది మా ఎమ్మెల్యే గారు అన్నట్టుగా ఇది అందరికీ కూడా ఉపయోగకరమైన పని. భవిష్యత్తులో మరి ఎమ్మెల్యే గారు ఇలా ప్రజలకు ఉపయోగపడే ఏదైనా సూచన చేస్తే నా వంతు సాయంగా నేను కూడా చేస్తానని చెప్పి ఎమ్మెల్యే గారికి తెలియజేస్తున్నాను.
Thank you very much.
Thank you sir.